సామాన్యుల పరిస్థితి బాగోలేదనే మాట అయితే ఏం లేదులే కానండి, సామాన్యులు ఎప్పుడు సామాన్యులుగానే ఉంటారు.
హ్మ్.
ప్రభుత్వాలకి సామాన్యులు బ్రతుకు తెరువుకి సంబంధమే ఉండదు.
హ్మ్.
ఒకవేళ వైసీపీ ఎమ్మెల్యేలకు ఆ ఫీలింగ్ ఉంటే వాళ్ళు అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వాన్ని నిలదీసి, సార్ మీరు వచ్చిన తర్వాత ప్రభుత్వాల పరిస్థితి, ప్రజల పరిస్థితి ఇలాగ అయిపోయింది అని చెప్పి వాళ్ళు అసెంబ్లీలో వాళ్ళ గళం వినిపిస్తే ప్రభుత్వాలు తప్పులేంటో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వాళ్ళు ఏం చేయాలో, ప్రజలకి ఏ పరిపాలన కావాలో అది అందిస్తానికి ప్రయత్నం చేస్తారు.
హ్మ్. యెస్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అదేం చేయకుండా మీడియా ముందు, మైకుల ముందు, వాళ్ళ ఆఫీస్ రూముల్లో ప్రెస్ మీట్లు పెట్టేసేసుకుని ప్రభుత్వ పరిపాలన బాగాలేదు, ప్రభుత్వ పరిపాలన బాగున్నప్పుడు మీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
పదకొండు మంది మీరు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీ ఎమ్మెల్యేలు అందరూ ఒకసారి రండి అసెంబ్లీలోకి అడుగు పెట్టండి, నిలదీయండి.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ పనితీరు బాగాలేదని చెప్పి అక్కడే మీరు విమర్శలు చేయండి, వాళ్ళు మీకు ధీటైన సమాధానం చెప్తారు కదా.
అవును. యెస్.
ఒకవేళ వాళ్ళ పరిపాలన బాగోకపోతే వాళ్ళు మీ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక వాళ్ళే వెనకడుగేస్తారు.
హ్మ్.